Number one number one అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అప్పుడేంటంటే బాబుకి దెబ్బ తగిలింది. మా ఇషాన్‌కి. ఆహ్, వాడేంటంటే మ నేను పాపని రెడీ చేస్తున్న టైంలో సోఫాలో కూర్చొని పాపకి ఆహ్, జడేస్తున్న టైంలో నా చాలా చిన్నగా ఉండేవాడనమాట.
జడేస్తుంది.
Covid time.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోవిడ్ వల్ల తగిలేసిందనే అనుకోవచ్చు. ఇంకా ఎలా అంటే మామూలుగా పిల్లలతో ఉండేటప్పుడు నేను మాకు అలవాటేంటంటే ఇంటి పట్టున ఉండడం అలవాటు లేదు. నా దగ్గర ఒక నా నాకు ఒక అంతటా కాలు ఆడవు.
హ్మ్.
ఓ దగ్గర కూర్చోవడం అంటే నా పని కాదు.
హ్మ్. హ్మ్.
సో, పిల్లలతో పాటే ఎప్పుడు ప్లే గ్రౌండ్‌లో ఉండేవాళ్ళం. మా కమ్యూనిటీలో ఒక ప్రైవేట్ ఆహ్, ప్లే ఏరియా ఉండేది.
హ్మ్.
సో, ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఓన్లీ తినడానికి, పడుకోవడానికి ఇంటికొచ్చేవాళ్ళం.
హ్మ్. ఓహ్!
ఆ! సో, అక్కడే ఉండేవాళ్ళం. చాలా బావుండేది. అలా ఆడించుకోండి. బాబుకి ఆట అలవాటయిపోయింది బాగా. పాప ఏంటంటే ఉంటే ఆడుతది, లేదంటే కామ్‌గా ఉంటది. ఆడపిల్ల ఎలా ఉండాలో అలా ఉంటది.
హ్మ్.
కానీ బాబు అలా కాదు. ఆటకు బాగా అలవాటయిపోయాడనమాట. ప్లే ఏరియాలో జంపింగ్ గాని, చాలా యాక్టివిటీస్ చేస్తూ అలవాటయిపోయాడు అప్పటి వరకు. సో, ఆ కో కోవిడ్ టైంలో ఏంటంటే ఇంకా సడెన్‌గా రెస్ట్రిక్షన్స్ రావడం, ఇంకా పార్క్‌ని కొంచెం ఆహ్, క్లోజ్ చేయడం, అసలు కూర్చోవడానికి కూడా ఏం లేకపోవడం, అసలు కిందకి అలో చేసేవారు కాదనమాట.
అయ్యయ్యో!
వాడికేంటంటే ఆట అలవాటైపోయి ఇంట్లో ఆడుకోవడానికి అవ్వక, మగపిల్లలంటే ఆబ్వియస్‌లీ అన్నీ ఎక్కి జంప్ చేయడం అలాంటివన్నీ చేస్తుంటారు కదా! సో, <clears throat> పాపకి నేను రెడీ చేస్తున్న టైంలో నా సోఫా వెనక నుంచి పైకెళ్ళి సోఫా పైనుంచి కిందకి దూకాడు.
ఓహ్!
పక్కన కార్నర్‌లో వైఫై టేబుల్ ఒకటి ఉంటదనమాట. కార్నర్ టేబుల్ అది షార్ప్‌గా ఉండేది. చిన్న రౌండ్ టేబులే. అసలు ఆ టేబుల్ తగులుతదని కూడా ఎవరు అనుకోం.
హ్మ్.
అక్కడి నుంచి పైన ఆహ్, స్లిప్ అయిపోయాడో తెలీదు.
కింద.
అంటే నా బ్యాక్ సైడ్ ఉన్నాడు కదా! వాడు స్లిప్ అయిపోయాడో తెలీదు, అలా పడిపోయాడో తెలీదు. ఆహ్, పడిపోగానే ఇంకా ముక్కు ఇలా కట్ అయిపోయిందనమాట. హ్మ్. ఇలా కట్ అయిపోయి ఇంక ఇలా ఇలా వచ్చేసింది ముందుకి.
హ్మ్. అమ్మో!
హ్మ్. ఆహ్ <chuckles>
అయ్యయ్యో! ఇప్పుడంతా ఆహ్, చాలా మంచిగా రికవరీ అయ్యాడు.
హ్మ్.
మంచిగా సెట్ అయ్యాడు. ఆ టైంలో చాలా పాపం బా వర్రీ అయ్యుంటారు.
హ్మ్. అంటే ఆ పాపతో ఎప్పుడు నాకు దెబ్బలు తెలీదు. అది ఫస్ట్ టైమ్.
First time. హ్మ్.
అప్పుడు చాలా భయపడ్డాం.
హ్మ్. సో, అలా బాబుకి ఇదైంది.
ఆ! సో, ఆ టైంలో కొంచెం బాగా భయపడిపోయి ఇంకా అమ్మో! ఏమైపోతదో అని చాలా భయపడ్డాం అనమాట.
హ్మ్.
ఆ!
హ్మ్.
భయపడి ఇంక వెంటనే పట్టుకొని పరిగెత్తాం బాబుని.
హ్మ్.
ఆ! పట్టుకొని పరిగెత్తే టైంలో ఆ టైంలో టాక్సీస్ కూడా దొరకడం చాలా కష్టం.
అవునవును.
అంటే కర్ఫ్యూలాగా మనకి ఎలా ఇక్కడ పెట్టారో అక్కడ కూడా ఆహ్, కొన్ని టైమింగ్స్‌లోనే బయటకి అలో చేసేవారు.
కోవిడ్.
సో, మనకి పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ కూడా చాలా తక్కువ అన్నమాట. ఇంకా ఆ టైంలో.
ఇది యాక్చువల్లీ చాలా సెన్సిటివ్. అసలా దుమ్ము ఇదంతా.
ఆ! చాలా సెన్సిటివ్.
తను బ్రీత్ ఎలా చేయగలిగాడు ఆ టైంలో?
ఆ! ఏమో మరి ఇంకా. ఆ ఒక్క రెండు నిమిషాలే ఏడ్చాడు అంతే.
<gasps>
ఆ తర్వాత వెంటనే ఆపేసాడనమాట.
ఆ!
మరి అదంతా ఏమైందో ఏమో తెలీదు గానీ, ఇంకా బ్లడ్ మాత్రం అసలు ఆగలేదు. ఫుల్ బ్లీడ్ అవుతుంది.
అబ్బబ్బబ్బా!
ఆ! ఫి- ఇంకా భుజం మీద వేసుకొని ఇంకా ఆయనకు కూడా ఇంటర్వ్యూ గూగుల్ ఇంటర్వ్యూ అవుతుందన్నమాట. ఇంకా మధ్యలోనే ఆపేసి
ఇంకా
ఆహ్, వచ్చేసారనమాట. పరిగెత్తుకొని ఇంకా వెళ్ళాం. పాపను మాత్రం ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ టైం పాపను ఒక్కదాన్ని అలా ఇంట్లో వదిలేయడం.
ఓహ్!
ఆ! అంటే బ- బయట అసలు ఎలా ఉంటుంది అంటే కోవిడ్ కదా బాగా ఎక్కువ ఉండేది.
అవును. ఆ!
సో పాపకు మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్ట్ అవుతుందేమో అని భయం. సో అలా ఎత్తుకొని రోడ్డు మీద పరిగెడుతుంటుంటే ట్యాక్సీ కోసం, అంటే ఈ లోపుగా ఏమవుతుందా ఏమవుతుందా అన్న టెన్షన్తో ఇంకా పరిగెడుతూనే ఉన్నాం ఎక్కడ ఆగకుండా.
టెన్షన్‌తో. హ్మ్. హ్మ్. హ్మ్.
పరిగెడుతుంటుంటే ఒక పాకిస్తానీస్ కమ్యూనిటీలో పాకిస్తానీస్ వైఫ్ అండ్ హస్బెండ్ అప్పుడే బయలుదేరుతున్నారు అనమాట వాళ్ళ కార్లో.
హ్మ్.
వాళ్ళు ఇంకా బాబుని చూసి మేము మేము ఏడుస్తూ పరిగెత్తడం చూసి వెంటనే ఆగి, వాళ్ళు ఏ పని మీద వెళ్తున్నారో తెలియదు కానీ వెంటనే కారు ఎక్కించుకొని ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా చాలా హెల్ప్ చేశారు.
హ్మ్. ఆహ్!
ఇంకా రెండు చేతులతో దండం పెట్టి ఇచ్చారు.
సూపర్బ్. ఆ టైంలో.
ఎంత చేసినా ఇంకా నేను అది మర్చిపోను వాళ్ళని మాత్రం.
హ్మ్. హ్మ్.
చాలా మంచి ఫ్రెండ్స్.
సో, వెంటనే బాబుని ఇంకా తీసుకొచ్చేసారా? స్టిచెస్ ఇవన్నీ అయిన తర్వాత?
వెంటనే తీసుకొచ్చేసాం.
హ్మ్. మళ్ళీ అక్కడ హాస్పిటల్‌లో ఉండడానికి ఆహ్, అయ్యి ఉండదు.
లేదు లేదు, వెంటనే పంపించలేదు.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ కొంచెం లేట్ చేశారనమాట. ఎందుకంటే ఎమర్జెన్సీ వార్డులో పెట్టి కోవిడ్ టెస్ట్లు ముగ్గురికి చేసి
ఓహ్!
చేసి అప్పుడు అలో చేసి బాబుని ఆ నైట్ అయితే ఇంకా ఉండిపోవాలి అని చెప్తే అక్కడే ఇంకా హాస్పిటల్లో స్టూడియో తీసుకున్నాము.
హ్మ్.
స్టూడియో రూమ్ తీసుకొని బాబుతో పాటు నేను ఉంటే ఈయన పాప దగ్గరికి వెళ్ళి ఉన్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్.
హ్మ్. హ్మ్. ఓహ్! అప్పటి వరకు అలానే ఉన్నాడు.
అప్పటి వరకు అంటే అది మంచిగా ఇచ్చేసారనమాట.
ఓకే. ఓకే. అబ్బా!
బ్లీడ్ అవ్వకుండా అంతా చేసి.
అంత చిన్న ఏజ్‌లో బానే పెయిన్‌ని బేర్ చేసాడండి.
అసలు ఆ టైంలో మనకి ఆ సెలైన్ పెడుతుంటారు కదా, రూమ్లో ఉన్నప్పుడు పెట్టారనమాట.
హ్మ్.
పెట్టినప్పుడు కూడా అప్పుడైనా ఉండేవాడు కాదు. ఇంకా ఫుల్గా రూమ్లో తిరిగేయడం, ఆడేయడం, అసలు ఎలా పట్టుకొని ఉండాలి అసలు ఇది ఇక్కడ బ్లీడింగ్ ఆపడానికి అని చెప్పి పెట్టారు.
ఆడేసుకున్నాం. ఆ!
ఇంకా అది లాగేసుకుంటూ ఉండేవాడు.
చిన్నోడేమో పాపం.
చాలా చిన్నోడు, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందేమో అప్పుడు, అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అబ్బబ్బబ్బా!
అప్పుడు కూడా చాలా చుక్కలు చూసాం. కానీ పేరెంట్స్కి ఎవ్వరికి చెప్పలేదు. అత్తయ్య మావయ్యకి చెప్పలేదు, మమ్మీ డాడీకి చెప్పలేదు.
ఆ టైం.
ఎందుకంటే ఫ్లైట్స్ లేవు, ఇండియా వెళ్ళిపోవడానికి ఫ్లైట్ లేదు, డైరెక్ట్ ఫ్లైట్.
అవును. వాళ్ళు రావడానికి సోర్స్ లేదు.
వాళ్ళ డా వాళ్ళు రావడానికి ఇది లేదు. మెయిన్ అప్పుడు ఏంటంటే అదే టైంలో మావయ్య చనిపోయారు అనమాట.
అయ్యో!
ఆ డిప్రెషన్లో కొంచెం అప్పటికి బాగా డిస్టర్బ్ అయ్యి ఉన్నాం ఇద్దరం.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఫ్లైట్స్ లేకపోవడం, అప్పటికప్పుడు చూడడానికి కూడా అవ్వలేదు, వెళ్ళడం ఇండియా వెళ్ళడం అవ్వలేదు.
హ్మ్. చూసారా, లైఫ్ అనేది అంత సింపుల్ కాదు.
అదే చా
ఈ అప్ అండ్ డౌన్స్ చాలా చూసారు మీరు.
అవును, చాలా చూసాం లైఫ్లో.
కదా! అందరికీ Bangkok Pilla అనగానే తిను ఇంత యాక్టివ్‌గా ఉంటారు, ఇంత బాగా వ్లాగ్స్ చేస్తారు, ఇంత బ్యూటిఫుల్‌గా రెడీ అవుతారు <tsk> అనేది.
అంతే. <chuckles>
కానీ మీ లైఫ్‌లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయో ఇప్పుడు మాకు తెలుస్తుంది.
నేను చూపించడం కూడా ఏంటంటే నా వీడియోస్ ద్వారా కొంచెం చూసేవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఎవరు సాడ్ అవ్వద్దు అన్న అన్న సిచ్యుయేషన్స్ మాత్రమే నా మంచి మెమరీస్ని క్యాప్చర్ చేసుకొని నా లైఫ్ స్టైల్ బాగున్నది మంచిగా చూపిస్తాను అనమాట.
హ్మ్. అనేది హ్మ్.
చాలా ఉంటాయి, అందరికీ ఉండేవే అం- ఉంటాయి, బాధలు కూడా ఉంటాయి.
అంటే ఆ! ట్రూ. <chuckles>
కాకపోతే అవన్నీ ఏం చూ- చూపించుకో.
ఓకే.
హ్మ్.
సో, అలా వచ్చింది. అండ్ మీరు బేబీస్ పిల్లలకి ఫుడ్ రెడీ చేసిన వి వ్లాగ్స్ కూడా చేసేవాళ్ళు కదా!
ఆ, చేసేదాన్ని. అది స్టైలిష్ థింగర్ బుచ్చిలో ఎక్కువ చేసేదాన్ని.
వాళ్ళకి ఆ!
ఆ!
లంచ్ మెయిన్. లంచ్ ప్రిపేర్ చేయడం. బాక్స్ కట్టేది.
అవును. హ్మ్.
ఆహ్, మా బుడ్డోడు తీసుకు స్కూల్ మీ పాపదండి.
<chuckles>
అసలా చూడండి మాది ఇన్నో ఫ్లోరు. మేము పైనుండి కిందకి చిన్న చిన్న బొమ్మల్లా కనబడుతున్నాయి.
ఆ! <laughs> అవును. <chuckles> కార్స్ అన్ని చిన్న చిన్న బొమ్మల్లా కనిపిస్తున్నాయి.
<laughs> చిన్న చిన్న వాటిలా కనిపిస్తున్నాయి.
చాలా ఎక్కువ హై రైజ్ ఉంటాయి అక్కడ. హై రైజ్ కాండోస్ ఉంటాయి కాబట్టి ఇంకా బాగుండేది మంచిగా వ్యూ గాని, అసలు బోర్ అనిపించేది కాదు.
హ్మ్. హ్మ్. అసలు పాప వీడియోస్ కూడా ఎంత క్యూట్‌గా చేసేవాళ్ళు. అంటే వాళ్ళు కూడా కెమెరా ఫేసింగ్ పిల్లలు కూడా అలానే ఇచ్చేవాళ్ళు అంత క్యూట్‌గా.
అంతే, అంటే నన్ను చూసి ఇంకా మమ్మీ ఏదో చూసి మాట్లాడేస్తుంది, మనం ఏదో చూసి మాట్లాడేద్దాం.
<chuckles> <laughs> సో, వీడియోస్ అన్నీ కూడా మీరే ఎడిటింగ్ చేసుకునేవాళ్ళు.
ఆ!
మీరే అప్‌లోడింగ్ చేసుకునేవాళ్ళు.
అంతా నేనే చేసుకునేదాన్ని. ఈయన ఏంటంటే చిన్న చిన్న వర్క్స్ చేసేవారనమాట.
హ్మ్.
థంబ్‌నెయిల్స్ కానీ, వీడియో అప్‌లోడ్ చేసే ముందు ఈ తింగరది ఏది పడితే అది పెట్టేస్తదని ఒక నాలుగు సార్లు చెక్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> ఆహాహాహా!
ఆ! నేను జస్ట్ ఎడిట్ చేస్తాను. బట్ ఏంటంటే ఆహ్, ఎలా ఉండేది అలాగా చెప్పేస్తాననమాట.
హ్మ్. హ్మ్.
ఈయనకి అదే భయం. ఇది మరీ టూ మచ్ ఎలా ఉందో అలాగే చెప్పేస్తది, పరువు తీసేస్తదని.
అదే. <laughs> హ్మ్.
<laughs> ఒక ఆహ్
దీంట్లో ఉండేది. సో, బాగా పాపులారిటీ అయిన తర్వాత ఆహ్, నెగెటివ్ కామెంట్స్ రావడం కానివ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
వస్తుంటాయండి నాకు కూడా నెగెటివ్ కామెంట్స్.
హ్మ్. హ్మ్.
బట్ కొన్ని కొన్నయితే నాకు నేను చూడకముందే మా హస్బెండ్ డిలీట్ చేసేస్తారు.
హ్మ్.
<chuckles> తీసేస్తారనమాట.
హ్మ్.
మళ్ళీ నేను చూసి ఆహ్, అంటే కొంచెం సెన్సిటివ్ నేను.
హ్మ్.
ఆ!
హ్మ్.
సో, ఆహ్, అంటే ఇలా వైరల్ అవుతామని తెలీదు. పాపులర్ అవుతామని తెలీదు. సో, నేను కొంచెం బా అల అవన్నీ అలవాటు ఉండదు కదా మనకి. నెగటివిటీని ఎలా తీసుకోవాలనేది, ఎలా ఫేస్ చేయాలనేది నాకు స్టార్టింగ్‌లో అసలు తెలీదు.
హ్మ్.
బట్ ఆహ్, వీడియోస్ వైరల్ అవుతున్న కొద్దీ ఆహ్, ఒక హండ్రెడ్ కామెంట్స్‌లో ఒక్క కామెంట్.
హ్మ్.
ఆహ్, అది కూడా తక్కువే. ఒక టూ ఒక త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ కామెంట్స్‌లో ఒక్క కామెంట్ అనుకోండి. చాలా తక్కువ నెగెటివ్ కామెంట్స్ వచ్చేవి.
అచ్చా! హ్మ్.
ఆ! ఆహ్, అది నేను ఫస్ట్‌లో ఏంటంటే ఆ కామెంట్ చాలా ఇప్పటికి కామెంట్స్ బా చదువుతాను.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సబ్‌స్క్రైబర్స్ పెట్టిన కామెంట్స్ చాలా చదువుతా అనమాట. ఎందుకంటే బాగా దగ్గరైపోయారు సబ్‌స్క్రైబర్స్ అన్న అంటే ఇంకేంటంటే సబ్‌స్క్రైబర్స్ అంటే ఇంకా మన చుట్టాలు, మన ఇంట్లో వాళ్ళు, మన పక్కింటోళ్ళు అలానే ఉంటది.
హ్మ్.
నన్ను కూడా ఆళ్ళు అలాగే తీసుకుంటారనమాట.
తీసుకుంటారు.
అలాగే తీసుకుంటున్నారు. నిజంగా ఆహ్, ఇదంతా చూస్తే అనిపిస్తది ఏంటంటే చాలు ఈ జన్మకి. ఇది చాలు, ఇంతకన్నా ఏమొద్దు.
అనిపిస్తుంటుంది.
ఆ! అనిపిస్తది ఖచ్చితంగా.
నేనెప్పుడైనా వైజాగ్ వెళ్ళాననుకోండి, ఆ టైంకి కనుక మీరు ఇండియన్ అదే ఇండియా వచ్చి విజయనగరంలో ఉంటే, వాళ్ళది ఏదో మ్యారేజ్ ఫంక్షన్ అవుతుందమ్మా విజయనగరంలో.
హ్మ్. హ్మ్. <chuckles>
మా ఇంటి దగ్గరే ఉంటారు. Bangkok Pilla తెలుసా?
హ్మ్.
ఆ! వీడియోస్ ఇవన్నీ బా చేస్తది. నన్నేమైనా మాట్లాడమంటావా? మరి వీడియో చేయొచ్చు కదా అమ్మాయితో.
ఆ! అవును.
ఇక్కడికి వచ్చి చేయొచ్చు కదా, కెమెరాలు తెచ్చి ఇక్కడ చేస్తున్నావు కదా, అలా ఎందుకు నలభై కిలోమీటర్లే కదా రావచ్చు కదా అనేవాళ్ళు.
నాకు చాలా ఇలాగా సరదాగా మాట్లాడడం అన్నీ ఇష్టమే, చాలా బాగా మాట్లాడతాను. అండ్ పట్టుకున్నానంటే వదలను. నాకన్నా మీకన్నా నేనే కొంచెం డేంజర్, అస్సలు వదలను. నన్ను వదిలిపెట్టి వదిలిపెట్టానే నేను వదలను అలవాటైతే.
ఓహ్! నైస్.
స్టార్టింగ్లో చాలా మంది అడిగారు ఇలా ఇంటర్వ్యూ ఇస్తారా అని చెప్పి చాలా మంది అడిగారు.
అవును. అవును. నేను కూడా అడిగాను, గుర్తుందా మీకు?
మీరు అడిగారు, అవును.
<laughs> ఇన్‌స్టాలో పింగ్ చేసి అప్పట్లో ఎవరు తెలీదు.
కానీ నాకు ఎవరు తెలియదు అప్పట్లో. చాలా తక్కువ చూసేది.
హ్మ్. మీరు ట్వంటీ ట్వంటీ టూలోనే నేను కూడా పింక్ చేశాను మీకు.
సో అవునా?
Twenty twenty two, twenty twenty three అసలు టూ ఇయర్స్ ఫాలో అప్ చేశాను మీకు.
ఓహోహో! ఆహాహా! <chuckles> అవును. హ్మ్. చాలా మంది అడిగారనమాట. చాలా మంది అడిగారు. బట్ ఏంటంటే నాకు ఇంటర్వ్యూ అంటే భయం. First thing.
అవును.
ఎందుకంటే చూసారా ఇప్పుడు ఇలా కట్టి కూర్చోబెట్టారు నన్ను ఇక్కడ. ఎటు తిరగడం అవ్వట్లేదు నాకు.
<laughs> అయ్యయ్యో!
<laughs>
ముందే మాకు తెలిసుండుంటే శుభ్రంగా నడిపించేసి చేసేసేవాళ్ళం.
ఆ! నేను పరిగెత్తించేస్తాను.
<laughs> అమ్మో!
<laughs>
కెమెరామెన్‌లు పరిగెత్తలేరండి. షేక్ అయిపోద్ది.
ఇంకా మెయిన్ ఆహ్, కొంచెం భయం ఉందండి.
<laughs> హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంక ఇంకుండదులెండి.
ఇప్పుడంటే చాలా ఫేస్ చేసి వచ్చాం కదా!
అన్ ఇంక తగ్గింది.
తగ్గింది కొంచెం భయం. సర్లే సరదాగా.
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 ఒక ఒక ఇంటర్వ్యూ అయినా సరదాగా ఇద్దామని.
సరదాగా ఇద్దాం.
<chuckles> మా కోరిక నెరవేర్చారు.
<chuckles> అయ్యో!
<chuckles> అయ్యో!
చాలా thanks అండి.
ఆహ్, సో, ఆహ్, అలా ఫ్యామిలీతో అంటే ఎప్పుడైనా సరే పేరెంట్స్ ఇంకా వద్దమ్మా ఇంకా ఆపేయి ఛానల్ అనడం గానీ, లేకపోతే మీరు డ్రాప్ అవ్వడం గానీ అలాంటివేమైనా జరిగాయా?
హ్మ్. ఎప్పుడు హ్మ్.
హ్మ్.
డ్యాడీ, మమ్మీ డ్యాడీ అంటే అం బయటకేది చెప్పరు. ఆహ్, ఇది వద్దమ్మా, అది వద్దమ్మా అని చెప్పరు. బట్ ఏంటంటే ఫస్ట్ నుంచి మనం ఒక పద్ధతి, గౌరవంతో పెరుగుతాం కదా!
హ్మ్.
సో, ఆ భయం మనలో మనమే నాలో నేనే అనుకునేదాన్ననమాట. అమ్మో! డ్యాడీ ఏమైనా అనుకుంటారేమో, ఆహ్, అమ్మాయి ఇలా బయటకి పబ్లిక్‌లో కనిపిస్తుంది, యూట్యూబ్‌లో కనిపిస్తుందంటే డ్యాడీ ఏమైనా ఫీల్ అవుతారేమో అని ఒక ఉండేది.
హ్మ్.
అదే మైండ్ సెట్‌తో నన్ను నేను మ ఒక నాకు కొన్ని బార్డర్స్, లిమిట్స్ పెట్టుకున్నా అనమాట. ఇవి దాటకూడదు.
హ్మ్.
ఎంత మనం బయట కంట్రీకెళ్ళినా గానీ, మన పద్ధతి సాంప్రదాయాలైతే మర్చిపోకూడదు.
హ్మ్. మర్చిపోకూడదు.
ఎందుకంటే మా పేరెంట్స్‌కి అది చాలా ఇష్టం. అండ్ నాకది అలవాటయింది.
హ్మ్.
ఆహ్, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. So, అది ఎన్ మా హస్బెండ్ కూడా ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట.
super. హ్మ్. హ్మ్.
నీకు ఏది నచ్చితే అది చెయ్యి. అది నీ ఇష్టం.
హ్మ్.
ఆహ్, నీకెంతైనా ఖర్చు పెడతాను అని చెప్పి బాగా సపోర్టివ్‌గా ఉంటారు.
సూపర్.
ఆయన అండ్ నా తమ్ముడు.
హ్మ్.
ఆహ్, మా తమ్ముడు కూడా బాగా, మా మదర్ కూడా. ఆవిడకి సరదాయే. ఎందుకంటే ఆ! సర్లే అమ్మాయి మన దగ్గర లేనప్పుడు డ్యాడీకి అంత టైం ఉండదులెండి చూసే అంత టైము.
హ్మ్.
బట్ మమ్మీ ఏంటంటే ఇంక అలాగా ఏం చేస్తున్నారు? ఏంటి? ఓకే. మనకి అప్‌డేట్ వస్తుంది అన్న ఇదిలో మమ్మీ ఇష్టపడేవారు. ఓకే. బావుంది.
ఎప్పుడు నా కూతురు కనిపిస్తుంది కదా అన్న థాట్‌లో మదర్స్ ఉంటారు.
హ్మ్. మా తమ్ముడు కూడా చూసేవాడు. ఎందుకంటే ఆడికి మేనకోడలంటే పిచ్చి.
హ్మ్.
చాలా ఇష్టం అనమాట ఆడికి.
హ్మ్.
ఆ, ఇంకా మా ఫ్యామిలీలో first kid Ishita కాబట్టి అందులోకి చాలా బుద్ధిగా బోండంలా ఉండేది.
First kid. సో, ఇంకా బాగా
చాలా క్యూట్గా ఉండేది అనమాట.
<laughs> అవునవునవును. అసలు సూపర్.
సో ఎవ్వరు వదిలేవారు కాదు.
అండ్ అలా జర్నీ అయింది. ఎవ్రీథింగ్ అంతా ఫైన్, చాలా కూల్. అండ్ బిగ్ బాస్కి సెలెక్ట్ అయ్యారు అని ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో తెగ వైరల్ అయ్యేది.
అప్పుడు కాలొచ్చింది.
హ్మ్.
యాక్చువల్లీ ఆహ్, నాకు కాల్ రాకముందే అందరూ ఎలా గెస్ చేసారో నాకు తెలీదు. నేను ఇండియాకి వేరే పని మీద వచ్చా అనమాట.
హ్మ్.
ఆహ్, హాలిడే టైమ్ మాకప్పుడు.
హ్మ్.
ఆహ్, ఈ జులై, ఆగస్ట్ ఆ టైంలో మనకి హాలిడేస్ ఇస్తారు పిల్లలకక్కడ. సో, ఆ టైంలో ఇంకా ఇటొచ్చాము. ఆహ్, అప్పటికే మేమేంటంటే ఒక హౌస్ వెకేట్ చేసి వచ్చామనమాట. ఇంకా అక్కడ కొన్ని ఇష్యూస్ అంటే వంట వంట చేశానని చెప్పి ఏవో ఆ!
ఆ వీడియో కూడా చూసాను. <clears throat> ఓనర్ వంట చ-
ఇంకా ఏదైనా మనకు చిన్నది ఏమైనా అనిపించిందంటే వెంటనే అక్కడ వద్దని చెప్పి
వెకేట్ చేయండి సార్. మీరు ఆపోజిట్ బిల్డింగ్లోనే తీసుకున్నారు కదా?
ఆ! అపోజిట్ కాదు.
హా.
ఆ! వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడి నుండే కాండోస్‌ని చూసుకొని ఆహ్, వేరే కమ్యూనిటీకెళ్ళిపోయామనమాట.
హ్మ్.
మన ఇండియన్ వంటకాలని ఎవరైతే రెస్ట్రిక్ట్ చేయరో అలాంటి కమ్యూనిటీకెళ్ళాం.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
అలాంటి కమ్యూనిటీకెళ్ళాం. అండ్ పిల్లలకి కూడా ఆడుకోవడానికి ఉండాలి కదా! అన్న థాట్‌తో ఆహ్, యూజువల్‌గా ఆహ్, ఇండియన్ కమ్యూనిటీలో ఎప్పుడు ఉండలేదు.
హ్మ్.
ఈ రీసెంట్‌గా ఒక టూ ఇయర్స్ అయిందనమాట ఇండియన్ కమ్యూనిటీకెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్లే ఎలా ఉంటదో ఒకసారి చూద్దాం.
హ్మ్.
ఆహ్, ఎక్కువ మంది మన, మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు అక్కడ.
హ్మ్.
ఆహ్, పిల్లలు కూడా ఉంటారు. అండ్ ఆళ్ళకి ఆడుకోవడానికి చాలా బావుంటది అని విన్నాను.
హ్మ్.
విన్నిన తర్వాత సర్లే చూద్దాం ఒక వన్ ఇయర్ వెళ్దాము, ఎలా ఉంటదో చూసి బావుంటే ఉండొచ్చు, లేకపోతే బయటకొచ్చేయొచ్చు అని చెప్పి. ఇంకా అంతవరకు మేము బయటే ఉండేవాళ్ళం.
సెట్ అయిందది.
సిటీలోనే ఉండేవాళ్ళం.
హ్మ్.
అందరికీ దూరంగా ఉండేవాళ్ళం. ఓన్లీ మా ఫ్యామిలీ. అంటే ఒక కమ్యూనిటీలో ఉన్నామంటే అందులో తెలుగు పీపుల్ మేమే ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ థాయిస్ అండ్ ఫారినర్స్ ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు.
ఆ!
అమ్మ బాబోయ్! అసలు టాస్క్ మీద టాస్క్, టాస్క్ మీద <laughs>
ఆ! <chuckles> కానీ ఇండియన్ కమ్యూనిటీకెళ్ళిన తర్వాత నేను ఇండియాలో ఉన్నానా? నేను థాయిలాండ్‌లో ఉన్నానా తెలియట్లేదు.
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 హమ్మయ్య! ఇప్పుడు బావుందయితే.
ఆ?
ఇప్పుడు బావుంది.
ఏంటి?
అంటే ఇండియా కమ్యూనిటీకెళ్ళాక.
ఇండియన్ కమ్యూనిటీకెళ్ళాక అంటే నాకు వ్లాగింగ్‌కి చాలా డిఫికల్ట్ అవుతుందనమాట. నా నేను సిటీలో ఉండే టైంలో ఏంటంటే నాకు థాట్స్ చాలా డిఫరెంట్‌గా వచ్చేవి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇలా ఆహ్, బాల్కనీలోకెళ్ళి చూసాను అంటే ఎవ్రీ టైమ్ ఏదో ఒక కొత్త థాట్ వచ్చేది. ఈ ఇక్కడికొచ్చిన తర్వాత ఎప్పుడూ ఆహ్, అంటే దూరం అయిపోతున్నాయి అన్నీ.
థాటొచ్చింది. హ్మ్. హ్మ్.
మన కంటికి ఏం కనిపించదు కూడా.
హ్మ్.
ఆహ్, ఆల్మోస్ట్ సిటీ ఔట్‌స్కర్ట్స్‌లో ఉంటది.
హ్మ్. హ్మ్.
హ్మ్. సో, ఏంటంటే ఇండియన్ కమ్యూనిటీకెళ్ళి బాగా రిలాక్స్ అయ్యాను.
రిలాక్స్ అయ్యారు.
రిలాక్స్ అయ్యాను.
ఓహ్!
అందులోకి సిటీలో ఉండేటప్పుడు ఆహ్, కొంతమంది సబ్‌స్క్రైబర్స్ రావడం గానీ, ఆహ్, అంటే డైరెక్ట్‌గా ఇంటికొచ్చేయడం గానీ, కొంతమంది ఆహ్, ముందే మెయిల్ చేసి ఇలా కలుద్దాం అనుకుంటున్నామమ్మా, ఇలా యూఎస్ నుంచి వచ్చాము, దూరం నుంచి వచ్చాము.
హ్మ్.
కొంచెం పెద్దవాళ్ళనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వచ్చి కొంచెం మె ముందే మెయిల్ అలా చేస్తే ఖచ్చితంగా మీట్ అయ్యేదాన్ని.
హ్మ్.
నాకు చాలా ఇష్టం పెద్దవాళ్ళు.
బ్యాంకాక్ అనగానే అందరికీ గుర్తొచ్చేది మీరే.
హ్మ్.
ఆ టైంలో కదా!
<chuckles> సో, ఎక్కడి నుంచో వచ్చారు, సరదాగా కలుద్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
అది మన అదృష్టం అది అనుకోని మీట్ అయ్యేదాన్ననమాట. ఇంకా పిల్లల్ పిల్లలతో వచ్చిన ఫ్యామిలీ.